Hi hello welcome back to Sri Maguva Vastralayam. And మన క్యాప్షన్ వచ్చేసి ఇది మగువలకి ఆలయం. అండ్ ఇవాల్టి వీడియోలో వచ్చేసి మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అయితే వచ్చేసినాయి అండి. కొత్త పార్సిల్ ఓపెన్ చేశాను, దీనిలో చాలా మోడల్స్ ఉన్నాయి అండ్ వెరైటీస్ కూడా ఉన్నాయి. అండ్ ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన షాప్ అడ్రస్ అయితే చెప్పేస్తాను. మన షాప్ అడ్రస్ వచ్చేసి సురక్ష కాలనీలో Chandanagar అయితే ఉంటుంది. ఎవరైనా షాప్కి విజిట్ అవ్వాలనుకున్న వాళ్ళు అడ్రస్ తెలియకపోతే కనుక గూగుల్ మ్యాప్స్లో ఈజీగా Sri Maguva Vastralayam అని టైప్ చేసేస్తే మన అడ్రస్ అయితే చక్కగా చూపించేస్తుంది. షాప్కి విజిట్ అవ్వాలనుకున్న వాళ్ళు విజిట్ అవ్వచ్చు, లేదంటే కనుక ఆన్లైన్లో స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసేయండి, మేము శారీస్ ఆన్లైన్లో పంపించేస్తాము. లేదా వీడియో వీడియో కాల్ చేయాలనుకున్నా కూడా వీడియో కాల్లో చూసి కూడా శారీస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ శారీ చూసేద్దాము. శారీ అయితే ఆల్ ఓవర్ చెక్స్ వస్తుందండి. చెక్స్ వచ్చి అక్కడక్కడ బుటాస్ అయితే వచ్చేస్తుంది చూడండి. అండ్ ఒకటి గోల్డ్ అండ్ ఒకటి సిల్వర్ అన్నమాట. అండ్ ఇక్కడ డీర్స్ అయితే వచ్చేసినాయి. అండ్ నెక్స్ట్ బార్డర్ అయితే ఇలా వచ్చేస్తుంది, మంచి పీకాక్స్ వచ్చేసినాయి. బార్డర్ అంతా ఇలా చిన్న బార్డర్ అయితే వస్తుందండి. శారీ అయితే చాలా ప్యూర్ అన్నమాట, చాలా స్మూత్ క్వాలిటీ. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ వచ్చేసి బనారస్ బ్లౌజ్ అండి, బుటాస్. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ అన్నమాట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దాము. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి sea green colour, sea green colour అండి. సీ గ్రీన్ లో డార్క్ కలర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి బ్లూ కలర్ అన్నమాట. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండి. ఇవన్నీ సేమ్ బ్లౌజెస్ వస్తాయి, సెల్ఫ్ బ్లౌజెస్ వస్తాయి. మంచి రెడ్ కలర్, మంచి పార్టీ వేర్ అన్నమాట. త్రీ కలర్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇప్పటి వరకు చూసినవి వచ్చేసి సెల్ఫ్ బ్లౌజెస్ వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ కాంట్రాస్ట్ బ్లౌజెస్ లో కూడా చూసేద్దాము. కాంట్రాస్ట్ బ్లౌజెస్ లో ఫస్ట్ కలర్ వచ్చేసి పింక్ కలర్ అన్నమాట. శారీస్ ఇక్కడ ఓపెన్ చేస్తూ ఉండగానే అందరు తీసి చూస్తున్నారండి. సో ఇదైతే ఓపెన్ చేశారు. సో మంచి పింక్ కలర్ అండి. మంచి పింక్ కలర్ కి దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు చూడండి. పింక్ కలర్ కి మంచి పర్పుల్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఫుల్ బెనారస్ లో వచ్చేస్తుంది. ఇప్పటి వరకు సెల్ఫ్ లో చూసాం కదా, ఇది వచ్చేసి కాంట్రాస్ట్. దీనిలో ఇంకో కలర్ కాంబినేషన్ ఉంది, చూసేద్దాము. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ శారీకి మంచి ఎల్లో కలర్, ఇక్కడ చూసారు కదా, మంచి ఎల్లో కలర్ బనారస్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ కావాలనుకున్న వాళ్ళు కాంట్రాస్ట్ తీసుకోండి, సెల్ఫ్ కావాలనుకున్న వాళ్ళు సెల్ఫ్ తీసుకోండి. అండ్ క్వాలిటీ ఏంటంటే ఫస్ట్ నెంబర్ వన్ క్వాలిటీ అండి. మీకు ఇలా చూస్తుంటేనే అర్థమైపోతుంది శారీ చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి స్క్రీన్ మీద మెన్షన్ చేసేస్తాను, బట్ నేను చెప్పేస్తున్నాను చూడండి. ట్వంటీ వన్ ఫిఫ్టీది ఎయిటీన్ హండ్రెడ్ అండ్ నైంటీ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్లో అయితే మనం ఇచ్చేస్తున్నాము. ఎవరైతే కలెక్షన్ మిస్ చేసుకోకండి. అండ్ ఈ శారీస్లోనే ఇంకొక మోడల్ అయితే చూపిస్తాను చూడండి.
అమ్మయ్య. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇంకొక మోడల్ అండి. సేమ్ పర్పుల్ కలర్ కాంబినేషన్ లోనే ఇంకొక మోడల్ అన్నమాట. ఇందాక చిన్న బార్డర్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి శారీ అంతా ఇలా లైన్స్ వచ్చేస్తుంది. ఇందాక చెక్స్ వచ్చింది కదా, ఇప్పుడు వచ్చేసి ఇలా లైన్స్ లో ఇచ్చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి బార్డర్ ఇచ్చేస్తున్నారు. ఇలా బిగ్ బార్డర్ అండి, గ్యాప్ బార్డర్ లాగా వచ్చి మధ్యలో ఇలా ఎలిఫెంట్స్ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి పళ్ళు ఇస్తున్నారండి. పళ్ళు అయితే ఇలా లైన్స్ లో వచ్చేస్తుంది, నీట్ గా షార్ట్ పళ్ళు వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ అయితే చూసేద్దాము. బ్లౌజ్ కూడా ఇలా బనారస్ లో ఇచ్చేస్తున్నారండి. బ్లౌజ్ అంతా ఇలా బుటాస్ వచ్చేస్తున్నాయి. వీటిల్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. కలర్స్ దీనిలో కలర్స్ వచ్చేసి కాంట్రాస్ట్ లో ఉన్నాయండి. చూడండి, ఇది లైట్ కలర్ వచ్చింది కదా, నెక్స్ట్ డార్క్ కలర్ కి లైట్ కలర్ కాంబినేషన్ లో అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లోకి మంచి రెడ్ కలర్ అన్నమాట. చూడండి, మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంటదండి. కలర్ వచ్చేసి మంచి పర్పుల్ కి పింక్ కలర్ అయితే ఇచ్చారండి, మంచి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి టొమాటో కలర్ కి పర్పుల్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసేద్దాము. మంచి బ్లూ కలర్ కండి, మంచి కలర్ కాంబినేషన్ ఇది. మంచి బ్లూ కలర్ కి సీ గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా బాగున్నాయండి ఈ మోడల్ శారీస్ వచ్చేసి. ఈ క్లాత్ వచ్చేసి ప్యూర్ డోలా క్లాత్ అన్నమాట. చాలా బాగుంది. మంచి మెరూన్ కి ఎల్లో కలర్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఆరెంజ్ కి మంచి డార్క్ వైన్ కలర్ అయితే వచ్చేసింది బార్డర్. అండ్ ఇవన్నీ కలర్ కాంబినేషన్.
ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి కలెక్షన్స్ ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి. డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ అవుతూ ఉంటాయి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. మన షాప్ అడ్రస్ వచ్చేసి Chandanagar అండి, సురక్ష కాలనీలో అయితే ఉంటుంది.